నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో lady aghori హల్చల్ చేసింది, జైలు పాలు కూడా అయింది. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో పది లక్షలు కొట్టేసినటువంటి నెపాన, అంటే యోని పూజల పేరుతో వసూళ్లకు పాల్పడినటువంటి నేపథ్యంలోనే ఆమె ఆ కేసులోనే అరెస్ట్ అయింది. ఇట్లాంటి సందర్భాల్లో ఆ టైంలోనే పోలీసులు క్లియర్గా చెప్పారు, ఎవరన్నా ఆమె తరఫున బాధితులు ఉంటే తెర మీదకి రావాలని, ఫిర్యాదు చేయాలని కూడా రిక్వెస్ట్లు చేశారు. మరోవైపు వర్షిణి జీవితంతో కూడా ఒక ఆట ఆడుకుంది. మరోవైపు వర్షిణి కూడా ఇప్పుడు ఏం చేస్తుందో అనే ఒక ఆసక్తి అందరిలో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు జైల్లో పోయిన తర్వాత ప్రశాంతంగా ఉందా lady aghori అంటే అక్కడ కూడా ప్రశాంతంగా లేదు. తోటి ఖైదీలను ఇబ్బంది పెడుతున్నట్టుగా వార్తలు పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో lady aghori ఏం చేస్తోంది, ఎందుకు ఆమె బెయిల్లో ఉంటుంది? మరోవైపు తాజాగా ఇంకొక మహిళ కూడా వచ్చి కొండగట్లో కొత్తపల్లి పిఎస్లో ఫిర్యాదు చేసింది, నన్ను కూడా మోసం చేశాడు aghori, నన్ను కూడా తాళి కట్టాడు, నన్ను కూడా లైంగికంగా తన కామ వాంఛ తీర్చుకున్నాడని కూడా చెప్పినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో lady aghori ఘోరాలు అన్ని ఇన్నిగా మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ ఫిలిం క్రిటిక్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, lady aghori గురించి మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొక ట్విస్ట్ ఏంటంటే కొత్త మహిళ తెర మీదకి వచ్చింది. ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదు కొంత పోలీసులకు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఈ కేసులో బెయిల్ వచ్చినా ఆ జైల్లో చేస్తున్నటువంటి అరాచకాలకు కూడా బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. మరోవైపు వరుసగా ఇంకా జైల్లోనే మగ్గాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి మీ వ్యూ ఏంటి aghori మీద?
రీసెంట్గా జైల్లో రిమాండ్ ఖైదీ, ఒక అండర్ ట్రయల్ రిమాండ్ ఖైదీ, ఒక హిజ్రా బెయిల్ మీద బయటకు వస్తే వాళ్ళ కమ్యూనిటీలో ఈ టాపిక్ గురించి చర్చ వస్తే అది కాస్త వైరల్ అయ్యి మన దాకా వచ్చింది.
ఏంటి అది?
ఒక స్టోరీ యాక్చువల్గా ఇప్పటివరకు aghori ఎవరికి చెప్పలేదట. మరి ఆవిడ చెప్పింది నిజమో కాదో మనకు తెలియదు, బట్ వచ్చిన కథ మాత్రం మాట్లాడుకుందాం. ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్స్ యాక్చువల్గా తల్లి కూతురు లాగా వాళ్ళకు ఒక అనుబంధాలు ఉంటాయి ట్రాన్స్జెండర్స్లో. ఆవిడ వీళ్ళ కూతురు అనమాట, తన దగ్గర శిష్యరికం ఏదో చేస్తే గురువు లాగా చేసుకుంటారు.
ఒక కమ్యూనిటీ ఉంటుందిలేండి.
దాంట్లో పెళ్ళిళ్ళు కూడా అవుతాయి ట్రాన్స్జెండర్. అట్లా తాళి కడితే వాళ్ళు వీళ్ళకి ఏదో చెయ్యాలి అంటే not for sexual intercourse, ఏదో సంథింగ్ ఒక ఏదో కాజ్ ఉంటుంది.
అవును.
అలా aghori ఎవరికైనా మహిళకి తాళి కడితే వాళ్ళ జీవితం ఏదో అయిపోతుంది అన్నట్లుగా ఏదో ఉందంట. ఆ రహస్యం కనుక బయటికి చెప్పేస్తే ఆ పవర్ ఉండదంట.
ఓ
అందుకు aghori నేను నోరు కట్టేసుకొని పోలీసుల దగ్గర కానీ కోర్టులో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎందుకు చెప్పట్లేదంటే అది చెప్పకూడదు,
మరి ఇప్పుడు మహిళలు మహిళలు క్యూ కట్టట్లేదు కదా, కట్టించుకుందామని.
కట్ట అది తెలియట్లా. సరే వీళ్ళందరూ ఎలా కట్టించుకున్నారు అంటే అందుకే ఆ అమ్మాయితో పెళ్ళి ఇలా ఉంది. ఇప్పుడు తెర మీదకి కొత్తగా ఒక అమ్మాయి వచ్చింది. ఆవిడ కొత్తపల్లి, కరీంనగర్ కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో తన కేసు. aghori తనకు పరిచయం అయింది. మూడు లక్షల రూపాయలకి ఏదో పూజ చేయించుకుంది.
కొత్తపల్లి కెనాల్ దగ్గరకు తీసుకొచ్చి బలవంతంగా తాళి కూడా కట్టింది
అని ఈమె చెప్తుంది.
తను చెప్పినటువంటి స్టోరీ. నెక్స్ట్ ప్రైవేట్ పార్ట్స్ మీద కూడా అసభ్యంగా తాకాడు. నాకు అది కొంచెం చాలా ఇబ్బంది అనిపించింది. ఎందుకో పరువు పోతుందనో, నా కుటుంబంలో నా మా ఆయనో లేకపోతే మా పిల్లలో అమ్మో నాన్నో ఇరు చుట్టుపక్కల వాళ్ళు హేళన చేస్తారనో నేను ఇన్ని రోజులు బయటికి రాలేదు.
ఎస్.
ఇప్పుడు ఒక దొంగ బాబా దగ్గర నేను మోసపోయాను, అది కూడా మూడు లక్షలు నేను అప్పో సప్పో చేసి ఇప్పటికీ వడ్డీ కడుతున్నా, నా దగ్గర రూపాయి లేదు. ఇప్పుడు నిజమైన పోనీ గుడిలో హుండీలో సమ్మక్క సారక్క హుండీలో వేసి వచ్చినా సరే నాకు ఏదో మంచి జరుగుద్దని నేను ఉండేవాడిని. అట్లా కాకుండా ఒక దొంగ బాబాతో నేను ఇట్లా చేయించుకున్నా అంటే నేను మోసపోయాననే గ్రహించాను, అందుకని చెప్పి నేను మీకు కంప్లైంట్ ఇస్తున్నాను ఆవిడ చెప్పింది. ఇకపోతే జైలు నుంచి రిమాండ్ ఒక ఖైదీ బయటికి రావడం, అక్కడ aghori గురించి తన విషయాలు చెప్పడం అను అంటూ ఇంకో స్టోరీ వైరల్ అయింది. సో నిజంగా అంటే aghori ఒకవేళ తాళి కడితే ఆ పిల్లకి ఏమైద్ది? ఏదో అయిపోతుంది, వీళ్ళు ఏదైనా పుణ్యలోకాలకు వెళ్తారో లేకపోతే ఇంకేమన్నా చేస్తారో,
అంటే పుణ్యలోకాలకు వెళ్ళిపోతారంటే అర్థం వేరు, ఇంకా శాస్త్ర శాస్త్రమైన రూట్ ఇంకా.
అది ఇక చచ్చిపోతారని చచ్చిపోతారనే అర్థం. లేదా అంటే అంటే చచ్చేటప్పుడు లేండి మరి, అంటే తాళి కట్టడం ఏంటంటే చావాలని కాదు, లేదా లేకపోతే aghori తాళి కడితే వాళ్ళకి ఏమన్నా బాగా డబ్బులు వస్తాయా, లేకపోతే ఇంకేమైనా కలిసి వస్తుందా, ఆ విషయం aghori బయట పెడితే ఉన్న పవర్స్ అన్నీ పోతాయంటే ఇక అదేంటో నాకు తెలియదు.
అంటే అదొక కొత్త స్టోరీ కొంత కట్టి, అంటే స్టోరీ చెప్పి ఆమె అందరి మీదలో తాళి కట్టడం ఎజెండాగా పెట్టుకుందా ఏమన్నా?
అలా తాళి కట్టుకుని ఈమెకి ఏమొస్తుంది? డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయి, లైంగికంగా వాడుకుంటుంది.
లైంగికంగా ఎలా వాడుకుంటుంది అంటే ఈ రెండు
ఇప్పుడు ఆమె అన్నది కదా, నన్ను ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేశాడు, టచ్ చేసి చూడు అని చెప్పింది కదా.
అంటే అదే రెండు ఓకే ఓకే ఆ జెండర్స్ రెండు ఇంచుమించు ఒకటే కాబట్టి అలా ఎలా ఉంటుందో అదేమో. సరే what ever, మరి ఏం చేస్తుందో తెలియదు. మొత్తానికైతే aghori మీద ఇప్పటిదాకా ఆరోపణలు అయితే వచ్చినవి నిజం. అండ్ ఇక జైలు నుంచి ఇంకో స్టోరీ బయటకు వచ్చింది. ఈవిడ ఎలాగో ఒకటి రెండు చెప్పి ఆగరు కదా. aghori అంటే జైల్లో అసలు నీకు బెయిల్ ఎలా వచ్చిందో తెలుసా, నేను టచ్ చేయించుకుంటే నాకు బెయిల్ వచ్చింది.
ఏం టచ్ చేయించుకుంటే
అది తెలియదు, చెయ్యో లేక ఏదో అఘోరిని the touch అంట, వీడు ముట్టుకుంటే వీళ్ళకి బెయిల్ వస్తుందంట,
అంటే లోపల ఆమె పవర్స్ చూపిస్తుంది తోటి ఖైదీలకి.
వాళ్ళే గుర్తించారట. మామూలుగా వచ్చి నేను వెళ్తాను స్నానానికి, ఓకే ఓకే thank you, ఆ మూడు రోజులకు నాలుగు రోజులకు బెయిల్ వచ్చి వెళ్ళిపోయిందంట.
ఓహో, aghori టచ్ చేస్తే బెయిల్ వస్తుంది ఇప్పుడు.
బెయిల్ వస్తుంది. తర్వాత కొంచెం అన్నమే ఓకే ఇంకా అదొకటి ఒక రెండు ఇవ్వు అయిపోయింది, అరటిపండు గిట్టిపండు బెయిల్, ఏం తింటున్నావు ఇది నాకు కూడా ఒకటి ఇవ్వు, ఇదిగో టచ్ బెయిల్.
ఓ ఓ
ఈమె టచ్ చేసిన వాళ్ళందరూ పోతున్నారంట బెయిల్ ఎక్కి.
మరి జైలు ఖాళీ అయిపోతాయి లాస్ట్ టచ్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళకి డ్యూటీ ఉండకుండా అయిపోద్ది పాపం అక్కడ.
జైలు ఖాళీ అయితే జైలర్లు ఏం చేస్తారో తెలియదు. అంటే లేదా ఇదేమైనా కొత్త వ్యాపారమా, లేకపోతే జైలుకి వెళ్ళినా కూడా సంపాదించుకునే.
అంటే ఆ విధమైనటువంటి సెంటిమెంట్ని అక్కడ ఉన్నటువంటి తోటి ఖైదీలకి ఏమైనా కావాలని ఆమె ఒక ఒక ప్రచారం చేస్తుందా, ఫేక్ ప్రచారం అక్కడ కూడా?
సో ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఆమెకు సపరేట్ బ్యారాక్ ఇచ్చారు. One two one two one అనుకుంటా నెంబర్ ఏదో ఉంది.
సపరేట్ బెరాక్ ఇచ్చి అందులో పెడుతున్నారు. ఈమెను టచ్ చేయడానికి అటు పోయేటోళ్ళు ఇటు పోయేటోళ్ళు వస్తున్నారు, నన్ను ఒకసారి ముట్టుకో ముట్టుకో, ఈసారి బెయిల్ వస్తే వెళ్ళిపోతాను నేను.
టచ్ చేస్తే పర్లేదు, కానీ ఆమె బట్టలతో ఉంటే టచ్ చేయొచ్చు, బట్టలు లేకుండా ఉంటే టచ్ చేయలేం కదా. జైల్లో నా తెలిసి అట్లా ఉండడానికి వీలు లేదు అనుకుంటున్నా.
వీల్లేదు, వాళ్ళు కూడా ఒప్పుకోరు. అండ్ తన మీద ప్రత్యేక నిఘా పెట్టారు. ఎందుకంటే గతంలో నేను సచ్చుతా అన్నప్పుడు చేసినప్పుడు ఇక్కడ కూడా ఏమైనా చేయొచ్చు.
అదంతా హంగామాలేండి, ఏ రోజు పెట్రోల్ పోసుకున్న సందర్భాలు ఏం లేవు. హంగామా చేయటం తప్ప ఉపయోగం.
లే పెట్రోల్లో పోసుకుంది నాలుగైదు సార్లు కానీ అంటించుకోలేదు.
పోసుకు అదే పోసుకుంది అంటే ఎట్లాగో ఆపుతారని తెలుసు ఆమెకి. కొంచెం కార్లో కూర్చొని కూడా మూడు నాలుగు గంటలు శంషాబాద్ డ్రామా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
సో ఇట్లాంటివి ఉన్నప్పుడు
లోపల కూర్చొని వీడియో కాల్లో మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు తెలుసు కదా మొదటి నుంచి కూడా వ్యవహారం అంతా.
అవును, సో ఇట్లా ఉన్నప్పుడు బట్ అట్లీస్ట్ పోలీసులకి ఏంటంటే ఒక కేసులో అవి ఉన్నప్పుడు ఆ సెన్సిటివ్ ఇష్యూస్ కదా ఉన్నప్పుడు వాళ్ళు ప్రత్యేక నిఘా పెట్టాలి. అది డ్రామా అయినా నిజమైనా ఇక కేసులో ఇప్పుడు ఆమె కేసు ఫస్ట్ స్టడీ చేసే వాళ్ళు అది పెడతారు.
పోలీసుల అదుపులో ఉంది కాబట్టి
ఆ పలానా పోలీస్ స్టేషన్లో ఇలా పెట్రోల్ పోసుకుంటా అంటే ఒకసారి గృహ నిర్బంధం చేసాము, ఓకే ఈమె ఇది కేసు సెన్సిటివ్ కిందకి వస్తుంది.
సెన్సిటివ్ కేసు.
నిజం అనేది తర్వాత సంగతి. కోర్టులో ఇది సెన్సిటివ్ కేసు అయింది. సెన్సిటివ్ కేసు అయినప్పుడు ఏం చేస్తారంటే ప్రత్యేక ఇట్లనే చూస్తూ ఉంటారు ఆమెని. ఇంకా ఏం చేసినా ఏం చేయకుండా మరి అటు పోయినా ఇట్లనే చూడాలి, ఇటు పోయినా అటే చూడాలి.
<laughs>
అదేదో సినిమాలో అమ్మగారిని కంటి పెట్టుకుంటుంటే బాత్రూమ్కి వెళ్ళి మరీ చూస్తాడు చూడవాడు.
అదే మరి ఇప్పుడు అఘోరిని కూడా ఎవరన్నా అట్లే చూస్తున్నారు జైల్లో కూడా.
అలా అఘోరిని కంట పెట్టుకునే ఉంటారు, బాత్రూమ్కి వెళ్ళినా కూడా కంట పెట్టుకునే ఉండాలి. ఇంకో ట్రాన్స్జెండర్ని పక్కన పెడతారు, మరి ఇంకేం చేస్తారు అంతకు మించి? Because నువ్వు బాత్రూంలో కూడా ఏదన్నా ఇది పెట్టుకొని ఇట్లా చేసుకోవచ్చు కదా, నీ చీర కొంగుతున్నావు what ever, ఇలాంటి సందర్భాలు ఉంటాయి.
కానీ ఇప్పుడు aghori జైల్లోకి వెళ్ళిన తర్వాత ఎవరన్నా కనీసం ఆమెకి ములాఖాత్ తీసుకుని వాళ్ళ కుటుంబ సభ్యులు కాకుండా ఇతరులు ఎవరన్నా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతమంది ఇంటర్వ్యూలు చేశారు, ఇన్ని ఛానళ్ళు ఆమెను ఎక్స్పోజ్ చేసింది. తెలుగు మీడియా ప్రపంచం పెద్ద ఎత్తున ఉన్న ప్రపంచంలో అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ టాపిక్ అయ్యేలాగా ఆమెని ప్రొజెక్ట్ చేశారు. ఆమె జైలుకు పోయిన తర్వాత మీడియా కనీసం బయట బయట పట్టించుకుంటుంది, కానీ ఎవరన్నా కొంతమంది రిపోర్టర్స్ కానీ లేకుంటే ఎవరన్నా కానీ కొంచెం ములాఖాత్ తీసుకుని నిజమైన ఈ కేసు ఏంది కామమిషన్ అని అడిగే ప్రయత్నం ఏమైనా చేశారు?
నాకు వెళ్ళాలని ఉంది యాక్చువల్గా. నేనే లాస్ట్ మంత్ మొన్న లాస్ట్ వీక్ ట్రై చేస్తే టూ ములాఖత్లు అయిపోయాయి అంట. వీక్లీ రెండే అవి అయిపోయినాయి ఆమెవి.
వీక్లీ టూ వస్తాయి. అవును అవును
ఈ మంత్ మరి ఎవరో ఎవరైనా వచ్చారో లేదో తెలీదు, అయినా వెళ్ళాలన్నది. అంటే అసలు ఆ లోపల స్టోరీ ఇప్పటివరకు బయటికి వంద వస్తాయి, లోపల మనిషి ఉన్నాడంటే ఆవిడ చెప్పేది వేరు కదా, ఆ వెర్షన్ ఏదో తెలుస్తుందని నాకు నిజంగా వెళ్ళాలనిపించింది.
అవును, ఆమె వర్షన్ కూడా తెలుస్తుంది కదా. కానీ ఇప్పుడు ఆమె లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె ఒప్పుకుంటేనే ములాఖాత్. ఇప్పుడు దాసరి విజ్ఞాన్ వచ్చాడు మీకోసం అంటే ఓకే అంటే ఓకే, లేదు అంటే అవదు, ఇక ములాఖాత్ ఇవ్వరు.
ఓకే అండి అవ్వదు, అదే మనకి ఏడు మొహం వేసుకొని రిటర్న్ రావాలి, అంతమించి ఏం చేయాలి. లేదా వాళ్ళ పేరెంట్స్ వెళ్ళేటప్పుడు కూడా పక్కన నిలబడాలి, వాళ్ళతో పాటు పంపిస్తారా?
వాళ్ళతో పాటు కలిసిపోవాలి. కానీ వాళ్ళకు కూడా పేర్లు డీటెయిల్స్ అన్ని ఇవ్వాలి.
ఒకరినే పంపుతారేమో, ఇద్దరు రానివారు.
లేదా ముగ్గురు నలుగురు ఉంటారు నాకు తెలిసి.
అప్పుడు పోవచ్చు వాళ్ళతో పాటు, అక్క చెల్లి తమ్ముడు మేము అని శ్రేయోభిలాషి ఇలాగ వెళ్ళాక నిలబడితే అవి చెప్పేది ఏదన్నా చూడొచ్చు. నిజం చెప్పుతా అబద్ధం చెప్తా తెలియదు, లోపల ఏం జరుగుతుందో అని తెలుస్తుంది కదా అట్లీస్ట్.
కానీ మీరు అనుకున్నట్టుగా అట్లా వెళ్ళి చూసినా నిఘా వ్యవస్థ ఉన్నప్పుడు, వాళ్ళ మీద నిఘా ఉన్నప్పుడు ఈవెన్ ఎవరు వచ్చి ఎవరు కలుస్తున్నారు, అడ్వకేట్లు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు కూడా నిఘా అక్కడ ఉన్నటువంటి జైలర్స్కి వాళ్ళకు ఉండే ఉంటుంది.
మీడియాకి ఏంటి ప్రాబ్లం ఏంటి, కలుస్తాం కదా.
మనకేం ప్రాబ్లం, అది ఏంటో తెలియాలి కదండి. వంద చెప్తారు కథలు, మనకు కూడా ఒక వెర్షన్ ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పేదే రాసుకుంటూ ఉంటాం మనం. ఒకసారి మనిషి అరెస్ట్ అయితే నెక్స్ట్ ఇంకా పోలీసులు చెప్పేవే కదా, ఇక్కడ రిమాండ్ రిపోర్ట్లో ఉన్నాయో మనం మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళ వెర్షన్ తెలియదు.
అవును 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 అంటే నేననేది ఏమంటే ఆమె నోరిప్పితే జైల్లో నుంచి అసలు నిజంగా ఈ కొండగట్టు పెళ్లి జరిగిందా లేదంటే ఏం జరిగిందనే వాస్తవాలు తెలుస్తాయి కదా.
అట్లీస్ట్ మూడు. అండ్ మళ్ళీ మొన్నటిది అది యోని పూజ నాగమన్న తేడా ఉంది, అది చెప్పుద్ది కదా ఏదో ఒకటి. అసలు యోని పూజ కాదు
అంటే ఆమె ఆమె ఆమెకి కావాల్సిన ఇంటర్ప్రిట్ చేసుకున్న స్టోరీ చెప్పుద్ది.
చెప్పినా చెప్పకపోయినా అదన్నా వినొచ్చు కదా. ఇప్పుడు present అంటే ఏమీ తెలియకుండా ఉన్నప్పుడు వీళ్ళ వైపు ఎక్కువ ఉంటుంది, ఆ వర్షన్ వచ్చినప్పుడు కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది, అవునా కాదా అన్నట్టు అలా.
Yes yes thank you sir. So మొత్తం మీద aghori ఘోరాలు అన్ని ఇన్ని కాదు, మొత్తం ఒకటైనా కూడా తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మీరు కూడా ఎవరన్నా అఘోరికి సంబంధించి బాధితులు ఎవరన్నా ఉండి ఉంటే స్పష్టంగా మీరు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయండి. ఎందుకంటే ఇప్పుడే రీసెంట్గానే కొండగట్టులో ఫిర్యాదు వచ్చింది కాబట్టి మీరు కూడా ఎవరన్నా ఉంటే కూడా ఫిర్యాదు చేయండి. మరోవైపు ఈ lady aghori ఘోరాల పట్ల మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. నిజంగానే మరి బెయిల్ టచ్ చేస్తే వస్తుందా? మీరు కూడా కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. For more videos please watch hashtag.